అల్లూరి జిల్లా పాడేరులో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న P4 Swarnandhra బంగారు కుటుంబాల దత్తతలో అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పాడేరు మండలం ఐనాడ గ్రామానికి చెందిన మానస అనే విద్యార్థిని దత్తత తీసుకున్నారు.
దత్తత తీసుకోవడానికి గల కారణాలను వివరించారు. ఐటీడీఏ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సూపర్ 50లో టాపర్గా నిలిచిన విద్యార్థి కుటుంబాన్ని దత్తత తీసుకున్నట్లు joint collector incharge ITDA project అధికారి డాక్టర్ ఎంజే అభిషేక్ గౌడ వెల్లడించిన కలెక్టర్ దత్తత తీసుకున్న మానస మాట్లాడుతూ, నేను అనకాపల్లి జిల్లా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కళాశాల కోనంలో చదివానని, ఇంటర్మీడియట్లో 963 మార్కులు ఇంగ్లీష్ మాధ్యమంలో ఉత్తీర్ణత సాధించానని, కలెక్టర్ ప్రోత్సాహంతో పై చదువులు చదివి వైద్యురాలిగా స్థిరపడి సొంత గ్రామానికి సేవ చేస్తానని, నీట్ కోచింగ్ కొరకు విజయవాడలో శ్రీ చైతన్య కళాశాలలో కోచింగ్ కోసం చేరనున్నట్లు తెలిపారు.
చేస్తాం కదా వాళ్ళ ఫ్యామిలీస్కి. చదవాలి, ఏదైనా ఒక కాలేజీలో జాయిన్ చేయాలి, ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, చిన్న చిన్న విషయాలు will give a tremendous change in the life. For example, ఈమె లైఫ్ డెఫినెట్లీ ఇప్పుడు సపోజ్ వీళ్ళని ఏమైనా పట్టించకపోతే ఈమె చదివి ఉండదు. సో ఏదో ఒక డిగ్రీ కంప్లీట్ చేసి ఏదో ఒక పనికి వెళ్ళి ఉంటుంది. సో ఇప్పుడు ఈ టైంలో మనం కరెక్ట్ టైంలో ఒక చిన్న మనం చేసిన చిన్న చిన్న సహకారాలు ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ ఉంటున్న వాతావరణం మారిపోతుంది. సో that's why ఈ కార్యక్రమం చాలా వినూత్నం మాత్రం కాదు, చాలా చాలా ఉపయోగకరమైన ఒక కార్యక్రమం. ఇది మన రాష్ట్రంలో ఇది సక్సెస్ అవుతే ఇది రాష్ట్రంలో మాత్రం కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమం రావడానికి, సక్సెస్ అవ్వడానికి, విజయవంతం చేయడానికి ఇది చాలా అవకాశం ఉంటున్న ఒక కార్యక్రమం. ఇది అఫీషియల్స్ గురించి కాదు, ఇప్పుడు నేను చెప్పాను కదా, వేరే రాష్ట్రంలో నుంచి కూడా ఇక్కడ ఉంటున్న బంగారు కుటుంబాలు అడాప్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉంటున్న ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ లెవెల్లో P4కి ఒక యూనిట్ పెట్టాము. సచివాలయంలో కూడా ఉంటున్న సచివాలయం ఎంప్లాయీస్లో కూడా దీనికి ట్రైన్ చేసి పెట్టడం జరిగింది. ఎక్కడ ఉంటే కూడా ఆ ఫ్యామిలీకి కావాల్సిన విషయాలు బై ఫోన్లో కానీ ఆర్ అప్పటికప్పుడు ఇప్పుడు ఫిజికల్గా వచ్చినప్పుడు వాళ్ళని సందర్శించి వాళ్ళకి కావాల్సిన విషయాలు రిమోట్గా చేయవచ్చు. మనకి మనం ప్రతిరోజు వాళ్ళని వచ్చి చూసుకున్న పరిస్థితి కూడా ఉండదు. సో వాళ్ళకి ఎప్పుడు సహకారం కావాలో అప్పుడు మనం వాళ్ళు గైడ్ చేస్తే సరిపోతుంది. జస్ట్ లైక్ ఒక ఫ్రెండ్, మనకు తెలిసిన ఒక చుట్టదారికి మనం హెల్ప్ చేస్తాం కదా వాళ్ళ ఫ్యామిలీస్కి. చదవాలి, ఏదైనా ఒక కాలేజీలో జాయిన్ చేయాలి, ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, చిన్న చిన్న విషయాలు will give a tremendous change in the life. For example, ఈమె లైఫ్ డెఫినెట్లీ ఇప్పుడు సపోజ్ వీళ్ళని ఏమైనా పట్టించకపోతే ఈమె చదివి ఉండదు. సో ఏదో ఒక డిగ్రీ కంప్లీట్ చేసి ఏదో ఒక పనికి వెళ్ళి ఉంటుంది. సో ఇప్పుడు ఈ టైంలో మనం కరెక్ట్ టైంలో ఒక చిన్న మనం చేసిన చిన్న చిన్న సహకారాలు ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ ఉంటున్న వాతావరణం మారిపోతుంది. సో that's why ఈ కార్యక్రమం చాలా వినూత్నం మాత్రం కాదు, చాలా చాలా ఉపయోగకరమైన ఒక కార్యక్రమం. ఇది మన రాష్ట్రంలో ఇది సక్సెస్ అవుతే ఇది రాష్ట్రంలో మాత్రం కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమం రావడానికి, సక్సెస్ అవ్వడానికి, విజయవంతం చేయడానికి ఇది చాలా అవకాశం ఉంటున్న ఒక కార్యక్రమం.
ప్రోగ్రామ్ గురించి మంచిగా చెప్పారు. కలెక్టర్ సార్ ఓన్లీ మనకి అంటే ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి ఆల్ ఆఫీసర్స్ ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా మనం అది కంటిన్యూ చేయాలి అని చెప్పారు. సో నేను కూడా ఇప్పుడు మనము గుత్తులపుట్టిలో పెట్టిన ఈ సూపర్ 50 బ్యాచ్లో టాపర్ అయిన ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకుంటున్నాను. సో వాళ్ళు అంటే ఇంకా రాలేకపోయారు, బట్ వాళ్ళని అడాప్ట్ చేసుకుని ఎడ్యుకేషన్కి ఏమేమి జస్ట్ ఫైనాన్షియల్ సపోర్ట్ కాకుండా కెరియర్ గైడెన్స్ అంటే నెక్స్ట్ ఏమేమి చదవాలి, ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి అన్నది అది కూడా చేయొచ్చు. అండ్ ఇది ఎందుకు చెప్తున్నాము మీడియా ముందు అంటే అట్లీస్ట్ మనము ఇది చేస్తున్నది చూసి అట్లీస్ట్ ఒక పర్సన్ మోటివేట్ అయ్యి ఎవరైనా ఇంకొకరు అడాప్ట్ చేసుకుంటే it will be a good opportunity. ఇక్కడ మనకి ఎస్పెషల్లీ P4 అన్నది చాలా నీడ్ ఉన్నది మన డిస్ట్రిక్ట్కి. సో అందరూ దీంట్లో don't get scared, అంటే ఫైనాన్షియల్గా మనము పట్టించుకోవాలి అని ఉండదు. మారల్ సపోర్ట్ అవ్వచ్చు ఆర్ ఏదైనా గైడెన్స్ అవ్వచ్చు, అది కూడా ఇవ్వచ్చు. సో అందరూ ఏదైనా అవుతే చిన్న చిన్న ఫ్యామిలీ కూడా అడాప్ట్ చేసుకొని మీరు సపోర్ట్ చేయగలిగితే ఈ పర్పస్ హెచ్సిఎం సార్ ఏం దీనికోసం పెట్టారో దాని పర్పస్ సర్వ్ అవుతుంది అని చెప్తాను. Thank you.
Sir, భవిష్యత్తులోనే
ఎనీ ఒక ఆమె she has done 12th standard complete చేసేసి ఒక ప్రాపర్ గైడెన్స్ లేకుండా ఆమె నీట్ రాసింది, బట్ మంచి మార్క్స్ రాలా. సో 12th ఎగ్జామ్లో ఒక టాపర్లో ఉంటున్న ఒక గర్ల్ వాళ్ళకు ఉంటున్న ఫ్యామిలీ సపోర్ట్ లేని వలన she was not able to come up in life. So వాళ్ళ నాన్నగారు ఒక రైతు కూలిగా ఉన్నారు, వాళ్ళ అమ్మగారు చనిపోయారు. So she's semi orphan and ఆమెకి కావాల్సిన సహకారం కరెక్ట్ ఛానల్లో అందిస్తే ఖచ్చితంగా she will be ఒక మంచి పర్సనాలిటీగా ఒక ఈ సమాజంకి ఉపయోగమైన ఒక పౌరులుగా తీసుకురావడానికి ఒక వీలు ఉంటుంది కోసము ఈ ఫ్యామిలీని ఐనాడ పాడేరు మండలంలో ఉంటున్న ఐనాడ అని ఒక గ్రామంలో ఉంటున్న ఒక ఫ్యామిలీని నేను దత్తత తీసుకోవడం జరుగుతుంది. సో ఒక మంచి మార్క్ తీసుకోవడానికి కోసం ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఏమో నీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇప్పుడు ప్రస్తుతం సార్ మిమ్మల్ని అడాప్ట్ చేసుకున్నారు కదా, నీకు ఏ విధంగా ఫీలింగ్ అనిపిస్తుంది?
నిజంగా చెప్పాలంటే నేను చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నాను. అక్కడ సచివాలయంలో ఉన్నవారు కలెక్టర్ సార్ నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని సపోర్ట్ చేస్తారు. దాంతో సార్ దగ్గరకు వచ్చాను. సార్ అయితే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఈ పరిస్థితి నుంచి నాకు ఇంత గైడెన్స్ సార్ వల్ల ఇక్కడి వరకు వచ్చాను. అసలు నాకు ఇదంతా ఏం తెలియదు, కానీ ఇక్కడికి వచ్చాక సార్ నాకు లాంగ్ టర్మ్ ఇప్పిస్తున్నారు, ఈ మొత్తం నేను చూసుకుంటానని చెప్పారు. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇంటర్మీడియట్ ఎన్ని మార్క్స్ వచ్చింది?
963.
ఎక్కడ చదివావు?
Social welfare and economics.
English మీడియంలో పెరిగింది.
English medium.
ఇప్పుడు భవిష్యత్తులో సార్ నీకు అంటే ఎక్కడ కోచింగ్ ఇస్తే నువ్వు వెళ్ళగలవు? అంటే నీ అభిప్రాయం ఎలా ఉంది? నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలనిపిస్తుంది నీకు కోచింగ్?
నాకు విజయవాడ శ్రీ చైతన్య ఇప్పిస్తాను అన్నారు సార్. నేను కూడా దానికి బెస్ట్ అని నేను కూడా అనుకుంటున్నాను సార్.
భవిష్యత్తులో నువ్వు డాక్టర్ అయ్యి ఏం చేయాలి ఇక్కడ సమాజం?
అంటే మా విలేజ్ చుట్టూ సరౌండింగ్స్లో అసలు హాస్పిటల్స్ ఏం లేవు సార్. చాలామంది పరిస్థితులు బాగలేక మా మదర్ కూడా అలానే చనిపోయారు. సో నేను అందరికి కూడా బాగా హెల్ప్ చేయాలనుకుంటున్నాను సార్ డాక్టర్ అయ్యి.
సార్ వాళ్ళు
ఎస్, ఇప్పుడు ఈయనకి ఇప్పుడు వీళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. సో వీళ్ళకి హెల్త్ పరిధిలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనింది. సో కొంచెం అదర్ అలవాట్ల వలన కొంచెం I mean health బాగాలేదు అండ్ ఈమెని కూడా చూడడం కూడా బాగాలేదు అని చెప్పడం జరిగింది. సో దానివల్ల ఆయనకి కావాల్సిన కౌన్సిలింగ్ కానీ, ఎనీ హెల్త్ ట్రీట్మెంట్స్ కానీ, ప్లస్ ఆర్థికంగా వాళ్ళు ఏదైనా ఒక చిన్న బిజినెసెస్ ఏర్పాటు చేయాలంటే వాళ్ళకి కావాల్సిన లోన్ అరేంజ్మెంట్స్, అది అన్ని గైడెన్సెస్ అన్ని కూడా ఖచ్చితంగా చేయడానికి వీలు ఉంటుంది. సో ఇంకా మనం ఈ అడాప్షన్ ని వచ్చిన వెంటనే అందరూ కూడా ఆర్థికంగా మనం వాళ్ళకి డబ్బు ఇవ్వాలి, నెల నెల పెన్షన్ అట్లా ఇవ్వాలి అని అట్లాంటి ఆలోచన అక్కర్లేదు. నేను చెప్పినట్టు ఈమె ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఈమె బాగా చదువుతుంది. ఈమెకి ఒక చిన్న గైడెన్స్ ఇస్తే ఏ చదివి మీరు ఎట్లా ఎగ్జామ్స్ మీరు కండక్ట్ చేస్తారంటే ఆటోమేటిక్గా she'll clear, she'll become doctor soon. డెఫినెట్గా ఈమె ఒక డాక్టర్ అవుతుంది. సో ఈ కుటుంబాలకు ఉంటున్న పరిస్థితి ఖచ్చితంగా మారిపోతుంది ఇప్పుడు ఉన్న కంటే ఇంకొక నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత. సో ఈ 5 ఇయర్స్ వరకు ఈ ఫ్యామిలీని ఒకసారి ఫాలో చేసుకొని వాళ్ళు హెల్త్ కానీ వాళ్ళకు ఉంటున్న బేసిక్గా ఆర్థికంగా వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న హెల్ప్ చేసుకుంటే కూడా సరిపోతుంది. సో దానివల్ల ఎవరెవరు మార్గదర్శిగా రిజిస్టర్ చేయాల్సిన అందరూ కూడా ఇది ఓన్లీ ఆర్థిక ఇది మాత్రం కాదు, ఖచ్చితంగా ఒక సోషల్గా వాళ్ళకి మారల్గా ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయడానికి ఒక మంచి అవకాశం.
అంటే నీట్.
లాస్ట్ మీటింగ్ ఇక్కడ జిల్లాలో మీటింగ్ పెట్టినప్పుడు దీని P4 గురించి కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇది నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడానికి ఇక్కడ ఉంటున్న అధికారులు కానీ, ఇక్కడ ఉంటున్న ఆల్ I mean families అందరూ కూడా, ఇక్కడ ఉన్న ఎవరి డోనర్స్ కానీ ఉంటే కూడా ఖచ్చితంగా మీ అందరూ కూడా కదిలి ముందుకు వచ్చి ఈ కార్యక్రమంని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఇది మాత్రం కాకుండా ఇది కొంచెం వెనకబడిన జిల్లా వలన మిగిలిన జిల్లాలు, సో ఫర్ ఎగ్జాంపుల్ అనకాపల్లి జిల్లాగా ఉండవచ్చు, అటు విశాఖపట్నం జిల్లాగా ఉండవచ్చు, అటు విజయవాడ, నెల్లూరు, సో ఈ జిల్లాలో ఎక్కడ ఆర్థికంగా మంచిగా చేసిన వాళ్ళు ఈ ఇక్కడ ఉంటున్న ఒక ఫ్యామిలీస్ని దత్తత తీసుకొని వాళ్ళని వాళ్ళకుంటున్న అభివృద్ధికి కావాల్సిన చర్యలు మీరు తీసుకోవచ్చు. మీకు కావాల్సిన పూర్తి సపోర్టు జిల్లా యంత్రాంగం ఇస్తుంది. ఇక్కడ మీరు ఆ ఫ్యామిలీతో I mean meet చేయడం కానీ, ఆ ఫ్యామిలీస్ గురించిన రిక్వైర్మెంట్స్ గురించి నోట్ చేయడం కానీ, ఆర్ వాళ్ళతో ప్రాపర్గా ఈ ఇంటరాక్షన్ చేసుకోవడానికి కావాల్సిన ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీకు మీరు ఒక ఫ్యామిలీ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ సచివాలయం ఉంటున్న సిబ్బందులు అందరూ కూడా మీకు సహకరిస్తారు. ఆ ఫ్యామిలీతో అనుసరించడానికి ఆర్ వాళ్ళకి కావాల్సిన విషయాలు మీరు చేయడానికి వాళ్ళు మీకు ఒక ఛానల్గా ఉంటారు. అండ్ జిల్లా లెవెల్లో ఉంటున్న ఈ యూనిట్, ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉంటున్న ఈ P4 unit కూడా మీకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఖచ్చితంగా ఏర్పాటు చేస్తున్నాము. సో దయచేసి my appeal to all people, ఎవరెవరు సోషల్గా రెస్పాన్సిబుల్గా మీరు I mean ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ అపీల్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ P4 ద్వారా మనకి చేయాల్సిన బాధ్యత, I mean especially ISR జిల్లాలో ఇక్కడ ఉంటున్న పేద బలహీన గిరిజనులకి ఖచ్చితంగా ఈ సహకారం అందించాల్సిన అవకాశం ఉంటుంది. మీరు అందరూ కూడా అది సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
మీరు తీసుకున్నటువంటి అడాప్షన్ గురించి చెప్పండి.